భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం పెదవాగు ప్రాజెక్టు గండిపడి పది రోజులు కావస్తున్న కనీసం వాళ్ళకి వండుకోవడానికి బియ్యం మరియు పప్పు ధాన్యాలు కూడా ఇవ్వని పరిస్థితి. మాజీ ఎమ్మెల్యే మచ్చా నాగేశ్వరరావు చేతుల మీదుగా పది కేజీల బియ్యంతో పాటు పదిహేను వందల రూపాయలు విలువ చేసే నిత్యావసరాలను బాధితులకు పంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రులు వచ్చి వెళ్తున్నారు, కానీ ఎంతమంది నిరాశ్రయులు అయినా కానీ కనీసం తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతున్న కుటుంబాలకు ఎటువంటి సహాయం చేయకుండా వచ్చి వెళ్తున్నారని, ఆ వరదకు ఎంతమేర పంట నష్టపోయారు, ఇల్లు కాలిపోయారు, వాళ్ళ ఆక్రందనలు పట్టించుకోకుండా ప్రభుత్వం చూస్తోందని, వెంటనే పంట కొట్టుకుపోయిన రైతులను, ఇల్లు కూలిపోయి వరద బాధితులైన వారిని వెంటనే ఆదుకోవాలని మాజీ ఎమ్మెల్యే మచ్చా నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అశ్వారావుపేట ఎంపీపీతో సహా పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఒకటి అన్ని అన్న నిత్యావసర వస్తువులు మొత్తం ఉన్నట్టే అన్న, సబ్బులు దాదాపు ఉన్నట్టే, బట్టల సబ్బులు.
ఉండండి ఒక నిమిషం. ఓకే. రమ్మనండి, గుమ్మడి వేలు రమ్మనండి.
పెదవ ప్రాజెక్టు నష్టంగా మరి ఇల్లు మొత్తం మునిగిపోయినాయి. మునిగి ఈ నెలల్లో ఉండటం వల్ల కొన్ని కొన్ని ఇళ్ళు అయితే పడిపోయినాయి. మరి అందరికీ ఇవాళ వాళ్ళకేదో బియ్యం వృత్తాభక్తిగా మేము ప్రతిపక్షం నుంచి కేసీఆర్ గారి ద్వారాగా వృత్తాభక్తిగా ఇంటికి ఒక పది కేజీలు, అలాగే ఒక ఇంటికి నూనె ప్యాకెట్లు అన్నీ కలిపి ఒక ఇంటికి పదిహేను పదిహేను వందల రూపాయల చొప్పున ఒక నాలుగు రోజుల పాటు, ఐదు రోజుల పాటు మరి వాళ్ళకి తిండి నివే నిత్యావసరాలతో సహా ఏర్పాటు చేశాం. అదే రకంగా మా పార్టీ నాయకులు అందరూ రమణరావు గారు, మరి ఎంపీపీ గారు, మన కాసాని చంద్రమోహన్ గారు, పుట్టా సత్యం గారు, శరభ వెంకటేశ్వరరావు గారు, పార్టీ అధ్యక్షులు రవి గారు, అందరం కలిసి మరి సంపూర్ణ గారు అందరం కలిసి ఇక్కడ మరి వాళ్ళకి ఒక ఒక పది రోజుల పాటు జీవనాధారం కోసం మరి ఎప్పుడు మరి ఇంట్లో అవి చెట్ల కింద మరి పేకుల కింద ఉంటున్నారు.
పార్టీ ప్రెసిడెంట్ అంటూ మీరు.
వాళ్ళకి అందరికీ ఏర్పాటు చేసి మరి అదే రకంగా మరి ప్రాజెక్టు జగ్గాలు కలిసి ఉన్నప్పుడు అన్ని రకాలుగా అయింది. ఇప్పుడు విడిపోయినప్పుడు మరి అటు ఇటు విడిపోవటంలో మరి ఈ ప్రాజెక్టుని మరి జాగ్రత్తగా చూసి చూడాలి తప్ప మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రాజెక్టులే వదిలేశారు. మరి ఎక్కడ ఏ ప్రాజెక్టు ఇదిగా ఉంది, దాన్ని ఈ వర్షాకాలంలో మనం ఏర్పాటు చేయాలనేది ఆలోచన లేకుండా మంత్రులందరూ హైదరాబాద్లో తిరగడం తప్ప కానీ ఏ గ్రామాల్లో ఏ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి చూసింది లేదు.
బండి కట్టేమనేది
కాబట్టి అదే రకంగా ఇక్కడ నష్టపరిహారం మరి ఎంత కొన్ని వేల ఎకరాల నష్టపరిహారం జరిగింది. మరి వాటికన్నిటికీ ఎమ్మటే మరి మనం మీరు ప్రభుత్వం ఇమ్మీడియట్గా ఆదుకోవాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదే రీచింగ్ చల్లిన దాఖలాలు లేవు, కానీ రోజుకొక మంత్రి గారు వస్తున్నారు.
అదే
మరి ఆ మంత్రులు అంతే, కలెక్టర్ గారు వస్తుండ్రు, ఎస్పీ గారు వస్తున్నారు, అందరూ వస్తున్నారు, రేపు ఇంకొక మంత్రి గారు వస్తున్నారు. కానీ పారిశుద్ధ్యం లేదు. ఎక్కడ పెట్టిన గొంగలు అక్కడే ఉంది. రావటం ఆఫీసర్లు వాళ్ళు రావటం వస్తున్నారంటే ఆఫీసర్లు వస్తున్నారు, ఆయనతో పాటు మళ్ళీ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఉండి ఏం చేయాలనేది కూడా ఆలోచన లేకుండా ఈ ప్రభుత్వం ఏర్ప ఇది అంతా స్మూతింగ్గా ఉంది. అదే రకంగా మరి అన్నీ మరి కొట్టుకుపోయిన వాళ్ళకి అందరికీ ఎకరానికి మరి కనీసం బాగు చేయాలంటేనే వాళ్ళు ఒక ఎకరానికి ఒక లక్ష పైనే అవుద్ది. మరి అదే రకంగా నష్టపరిహారం కూడా ఐదు లక్షలతో ఏర్పాటు ఏర్పాటు చేయాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ.